హాయ్ అండి, నేను మీ సంధ్య, తండలో తెలుగమ్మాయి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే sunday రోజు vlog అండి. sunday రోజు మార్నింగ్ సిక్స్ అయింది ఇక్కడ. ఇంకా నేనైతే మార్నింగ్ లేవగానే ముగ్గు పెట్టేశాను, కాసులు అన్నీ చిమ్మేశాను. ఇంకా నా ముగ్గు కూడా మీకు ఒకసారి చూపిద్దామనేసి ముగ్గు అయితే చూపించాను. ఎలా ఉంది నా ముగ్గు? నచ్చిందా? నచ్చితే కమెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే టీ అయితే పెట్టేసుకుంటున్నా అండి. ఇక్కడైతే టైం సెవెన్ థర్టీ అయింది. నేను పిల్లలతో బయట అలా స్పెండ్ చేసి అయితే ఇంట్లోకి వచ్చేసాను అనమాట. ముగ్గు చూపించిన తర్వాత ఒక వన్ అవర్ పాటు sunday అంటే పిల్లల కోసమే కదా, ఇంకా sunday మొత్తం ఈరోజంతా పిల్లలతోనే ఉంటానన్నమాట మ్యాక్సిమం టైం అయితే. ఇంకా ఇక్కడైతే మాత్రం ఇంకా టీ అయితే ఫస్ట్ అయితే టీ పెట్టేసుకున్నా అండి. బయట అయితే మా తమ్ముడు కూడా ఉన్నాడు అనేసి టీ అయితే పెట్టేసి టీ అయితే తాగేస్తున్నాను. టీ మీకు ఇలా ఎన్నిసార్లు పైకి కిందడం కిందికి వాల్చడం ఇష్టం. నేను దానిపై నురగ వచ్చేదాకా వాలుస్తూనే ఉంటాను అనమాట. నురగ వస్తే మాత్రం అప్పుడు హోటల్లో తాగినట్టు ఉంటుంది, బాగా టేస్ట్ అనిపిస్తుంది. నేనైతే టీలోకి అయితే బెల్లమే యూజ్ చేస్తాను, బెల్లం టీ అయితే. ఇంకా నా కోసం మా తమ్ముడి కోసం అయితే తాగే పెట్టేసుకొని తాగేసిన తర్వాత ఇంక ఇంటిలో అయితే ఇది మంచం ఉందండి. ఈ మంచం మొత్తం అంతా పోయింది. నా వారు ఉంది అనేసి అల్లుతానని అన్నాడు అనేసి ఇచ్చానమాట. అసలు బాగా రాలేదు, ఎందుకనంటే నా వారు తక్కువ వచ్చిందనమాట. అల్లడం చాలా బాగా అల్లాడు కానీ ఇంకా మేము ఇంకా అది అవ్వలేదనమాట. అల్లడం అయితే చాలా బాగా అల్లాడు, టైట్గా అల్లాడు అనమాట. కానీ నా వారైతే చాలా తక్కువ ఉంది, మిగతాది కూడా ఉండింటే పూర్తిగా అల్లేస్తూ అల్లేస్తుంటే అనేసి చెప్తూ ఉన్నాడు. ఇక్కడ ఏం జరుగుతుందంటే నేను వెళ్ళేసి కెమెరా పెట్టేశాను. ఏమని చెప్తున్నా అంటే ఈ ఎమ్మిగనూరు నుంచి ఆదోని మధ్యలో, అంటే మేము ఎమ్మిగనూరుకి ఆదోనికి రెండిటికి మధ్యలో ఉంటాం కదండి. ఎవరు చెప్పక్క ఎవరన్నా అడిగితే ఫ్రీగా వెళ్ళేసి అల్లేసి వద్దాము, మనం సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు, ఫ్రీగానే అల్లేద్దాం అనేసి చెప్తూ ఉన్నారు. ఇక్కడ చాలాసేపు నవ్వు నవ్వుకొని ఇంక నేనైతే ఇంటి లోపలికి వచ్చేసి పిండి అయితే కలుపుకుంటున్నాను రోటి కోసం అయితే. ఇంకా ఇంకా వీళ్ళైతే ఇలా అల్లేస్తున్నారనమాట. ఎంత దాకా అయితే అంత దాకా అల్లండి, తర్వాత చూసుకుందాం, మళ్ళీ ఊర్లోకి వస్తే అలా కొనుక్కొని మళ్ళీ అల్లుదాం అనేసి చెప్తున్నాడు. చెప్పేసి నేనైతే వచ్చేసాను. బాను చూడండి వీళ్ళతో పాటు ఎంత బాగా ఆడుకుంటుందో. ఇంకా మా తమ్ముళ్ళు అయితే మీకు ఒకటి చెప్పమన్నారండి, మీరు ఎమ్మిగనూరు ఆదోని మధ్యలో ఎవరైనా ఇలా మంచాలు అల్లించుకోవాలంటే వీళ్ళనంట పిలిచండి, కమెంట్ చేయండి, వీళ్ళు వచ్చి ఫ్రీగా అల్లి పెడతారంట. నన్ను సబ్స్క్రైబ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు వీళ్ళు వచ్చి ఫ్రీగా అల్లి పెడతారంట. మరి మీలో ఎవరికైనా మంచం అల్లించుకోవాలని ఉంటే కమెంట్ చేయండి. మరి చాలా బాగా అల్లుతారు వీళ్ళైతే. ఇంక ఇలా వచ్చేసిన తర్వాత నేనైతే రోటీస్ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. రోటీస్ కూడా చేసేస్తున్నాను. రోటీ చేయడం చాలామంది చాలా కష్టం అనుకుంటారు. నాకు రోటీ చేసేంత ఫ్రీగా ఇంకా ఏది ఉండదనమాట. నేను ట్రైపాడ్ సెట్ చేసుకునే లోపు అవతల రోటీ కొద్దిగా అంతా మాడిపోయింది. అదైతే ఏం కాదులే అనేసి ఇంకా నెక్స్ట్ రోటీ నుంచి అయితే జాగ్రత్తగా చూసుకుంటూ చేస్తున్నాను. ఈరోజు మీ ఇంట్లో sunday special ఏంటి చెప్పండి. మా ఇంట్లో sunday special వచ్చేసి రోటీ అండ్ ఎగ్ కర్రీ. ఇంకా మా హస్బెండ్ తర్వాత అయితే మటన్ కూడా తెచ్చాడండి, మటన్ కూడా చేసేసాను. ఈరోజు మా ఇంట్లో స్పెషల్స్ వచ్చేసి మటను, ఎగ్ కర్రీ, రోటీ. ఇంకా రైస్ కూడా పెట్టేస్తాను మధ్యాహ్నంకంతా. ఇంకా నా బర్త్ స్టోరీ చెప్తున్నాను కదండి, నిన్నైతే చెప్పలేదు. నిన్న ఈవినింగ్ నేను నా బర్త్ స్టోరీకి మంచిగా కూడా చాలామంది చూస్తారు, చాలామంది లైక్ చేస్తారు. నా బర్త్ స్టోరీ అయితే నిన్న చెప్పలేదండి, మాటలు రావడం లేదనమాట. ఎందుకనంటే నేను ఇంకా ఈ వంట అయిపోయిన తర్వాత నేను బ్యాక్గ్రౌండ్లో sunday అంటే ఏదో ఒకటి క్లీన్ చేస్తాను కదండి కంపల్సరీ. ఇంకా అది చేస్తున్నప్పుడైతే ఎందుకు మాటలు రాలేదనేది కంపల్సరీ చెప్తాను, చూసేయండి. ఈరోజు అయితే కంపల్సరీ ఈవినింగ్ వస్తుంది, చూసే చూసి మీ కామెంట్ మీరు ఏమంటారో కూడా కంపల్సరీ అయితే చెప్పండి. ఇంకా ఇలా రోటీస్ అయితే చేస్తాను. నేనైతే రోటీస్ చాలా పెద్దగా చేస్తాను అనుకుంటున్నాను, మీరేమనుకుంటున్నారో కూడా కమెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే సెవెన్ రోటీస్ అయితే చేశానండి. ఈరోజు అయితే మాత్రం సెవెన్ చేశాను. నార్మల్గా అయితే ఎవరు సెవెన్ చేయొద్దని చెప్తారు, మ్యాక్సిమం నాకు ఎందుకో ఏమో ఎవరైతే చేయొద్దని చెప్తారో అవి అలా వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకే లెక్క పెడుతున్నాను, ఎన్ని రోటీస్ ఉన్నాయి ఇక్కడ, సిక్సే ఉన్నాయి కదా అని లెక్క పెట్టేసి ఇక్కడేమో సిక్స్ ఉన్నాయి, పెన్నంపై ఏమో ఒకటి ఉంది, మొత్తం సెవెన్ రోటీస్. మాకు సెవెన్ రోటీస్ అవుతాయండి మార్నింగ్ టైమ్స్లో వేస్తే. నాకు మా హస్బెండ్కి పిల్లలకి అయితే కంపల్సరీ సెవెన్ రోటీస్ కావాలన్నమాట. పిల్లలు మధ్య మధ్యలో తింటూ ఉంటారు. తర్వాత అయితే ఎగ్స్ కూడా ఉడకబెట్టినవి అయితే తీసేసాను. ఇంకా ఈ ఎగ్ కర్రీ రెసిపీ వచ్చేసి నేను షార్ట్లో పెట్టానండి. ఎంత టేస్ట్ ఉంటుందో ఈ ఎగ్ కర్రీ, టేస్ట్ ఎంత ఉంటుందో గ్రేవీ కూడా అంటే అంతే ఉంటుందండి. మీ ఇంటికి ఎవరైనా రిలేటివ్స్ వస్తే చాలా మంచి డిష్ ఏంటంటే ఈ ఎగ్ కర్రీ. చూసారు కదా ఎంత గ్రేవీ వచ్చిందో. ఇంకా మధ్యలో మొత్తం ఆయిల్ ఉంటుంది, సైడ్కి మొత్తం గ్రేవీ ఉంటుంది. ఇంక ఈ ఎగ్ కర్రీ రెసిపీ అయితే ఈరోజు ఈవినింగ్ షార్ట్లో నా బర్త్ స్టోరీలో పెడతానండి, కంపల్సరీ చూసి ట్రై చేయండి, మీకైతే చాలా బాగా నచ్చుతుంది ఈ ఎగ్ కర్రీ అయితే. ఇంక ఇలా ఎగ్ కర్రీ చూపించేసిన తర్వాత మటన్ కర్రీ కూడా చేసానండి. ఈ మటన్ కర్రీ కూడా షార్ట్లోనే పెడతాను. మటన్ కర్రీ కూడా సింపుల్ అండ్ టేస్ట్గా చేస్తాను. నా వీడియోస్ చాలామంది బ్యాచిలర్స్ అన్నలు తమ్ముళ్ళే చూస్తారనేసి నా బ్యాచిలర్స్ అన్నల కోసం అయితే సింపుల్గా మటన్ కర్రీ అండ్ గ్రేవీ వస్తుందన్నమాట. నా అలా మటన్ కర్రీ చేస్తే మాత్రం. ఇలా వంటలు చేసేసిన తర్వాత sunday అంటే నేను ఏదో ఒకటి క్లీనింగ్ చేస్తాను కదండి. sunday అయితే ఇక్కడ చూడండి, ఈరోజు మంచం ఇక్కడ అల్లారు కదా, నార్మల్గానే నేను ఇక్కడ టూ వీక్స్కి ఒకసారి క్లీన్ చేస్తాను. ఇంక ఇప్పుడు టూ వీక్స్ అయింది. ఇక్కడ నా ఆకు చెట్టు అనమాట, ఇది తమలపాకు చెట్టు. దాని కింద నేను రోజు కిచెన్లో వచ్చే వేస్ట్గా వాటర్ వస్తాయి కదండి, బియ్యం కడిగిన వాటర్, అవన్నీ అవన్నీ వెళ్ళేసి పోయమని చెప్తాను. వచ్చేసి అలానే వస్తారనమాట మా హస్బెండ్ పిల్లలు. అందులో టమాటోస్, పచ్చిమిర్చి, దాంట్లో డస్ట్ ఉంటే కూడా ఏం తీయరు. ఇంక ఇక్కడ టూ వీక్స్కి ఒకసారి నేను ఇదంతా క్లీన్ చేశానని చెప్పాను కదండి. ఇంతకుముందు టూ వీక్స్కి ఒకసారి క్లీన్ చేసినా క్లీన్గా ఉండేది. ఇంతకుముందు నా ఒక్కదాని ఫేవరెట్ ప్లేసే ఉండేదన్నమాట ఇది. ఇప్పుడు కానీ చాలామంది ఫేవరెట్ ప్లేస్ అయింది, మా హస్బెండ్కి ఫేవరెట్ ప్లేస్ అయింది, మా పిల్లలకి ఫేవరెట్ ప్లేస్ అయింది, ఇంకా మాకి మా తమ్ముళ్ళకి ఫేవరెట్ ప్లేస్ అయింది, ఎవరైనా ఇంటికి వస్తే వాళ్ళు కూర్చోవడానికి ఫేవరెట్ ప్లేస్ అయింది అనేసి ఇంకా టూ వీక్స్ అయింది. ఇంక ఇప్పటి నుంచి టూ వీ ఇన్ని రోజులు అంటే వన్ వీక్ టూ వీక్స్కి ఒకసారి క్లీన్ చేసేదాన్ని, ఇప్పటి నుంచి వన్ వీక్కే క్లీన్ చేయాలేమో అనుకుంటూ ఇక్కడైతే క్లీన్ చేస్తున్నాను. ఇక్కడ క్లీన్ చేసేది మొత్తం చూసేయండి. నాకెందుకు మాటలు రాలేదనేది కూడా మీకు చెప్తాను, బ్యాక్గ్రౌండ్లో అయితే చూసేయండి. ఇంక ఇక్కడైతే ఇంకా పండగ పనులు అయితే స్టార్ట్ చేసానండి. పండగ పనులు రోజు కొన్ని అయితే చేస్తాను. మీలో ఎంతమంది లేడీస్ పండగలు అంటే భయపడతారు? పండగ అంటే భయపడేలా చేయకూడదండి. ఇష్టంతో, ప్రేమతో, నీట్గా చాలా మంచిగా చేస్తే చా బాగుంటుందన్నమాట. మనిషికైనా ఇంటికైనా మనకు మంచి జరుగుతుందని నా ఫీలింగు. అలా మంచి జరగాలి అంటే ఓ పెద్ద పని చేసేయాల్సిన అవసరం లేదు. రోజు ఎలా చేసుకుంటే పని పెగులుతుంది అనేది రేపటి నుంచి వీడియోలో చూపిద్దాం అనుకుంటున్నాను. ప పండగ అనేది ఎంత సింపుల్గా చేసుకోవాలి, ఎంత హ్యాపీగా చేసుకోవచ్చు, అది రిచ్గా కూడా ఉన్నట్టు ఉంటుంది. రేపటి నుంచి వీడియోస్లో చెప్దాం అనుకున్నానండి, చూపిద్దాం అనుకున్నాను. కంపల్సరీ చూసేయండి. ఇంకా చెప్పాను కదా నా బర్త్ స్టోరీ నిన్నటి వీడియోలో ఎందుకు పెట్టలేదు అనేసి చెప్తాననేసి. నేను మా అమ్మ వాళ్ళ స్టోరీ ట్వంటీ పార్ట్స్కి చెప్పానండి. నా పా మా అమ్మ వాళ్ళ స్టోరీ ఓన్లీ మొన్న ఒక అన్న ఒక కామెంట్ పెట్టాడు, ఏంటమ్మా స్వారీనా అనేసి. ఆ కామెంట్కి నేను వెంటనే రిప్లై పెట్టాను, స్వారీ కాదన్న, ఆ ఏజ్లో నేను పడిన బాధ నాకు మాత్రమే తెలుసు అనేది ప చెప్ పెట్టాను అనమాట. నాకు అప్పుడు అర్థమైంది, నిజంగా నేను పడిన బాధ అనేది రిపీట్ చేసుకుంటే మీకు చెప్పేది చాలా తక్కువ అండి. ఇంకా ఇక మీదట మా బర్త్ స్టోరీలో మా అమ్మ స్టోరీస్ ఏమి ఉండవు కదా, అది గుర్తుకొస్తే కూడా బాధ అనిపిస్తుంది. అంటే ఓన్లీ స్టోరీస్ మాత్రమే నేను చెప్పగలిగే మాటలే కొన్నండి, చెప్పలేనివి ఎన్నో జరుగుంటాయి కదా. ఒక టీనేజ్లో ఒక అమ్మాయి ఉన్నప్పుడు ఎన్ని జరుగుంటాయి మీరే చెప్పండి. మనం బాగున్నా మన చుట్టుపక్కల వాళ్ళు ఎలా ఉంటారు? మన ఫ్రెండ్స్ చాలా మంచి బట్టలు వేసుకునే వాళ్ళు, నేనేమో ఎలానో ఉండేదాన్ని. అవన్నీ గుర్తుకొస్తే మాటలు రావన్నమాట. నా నైన్టీన్ ఇయర్స్ జీవితాన్ని నేను నా నైన్టీన్ ఇయర్స్ జీవితంలో చాలా అంటే చాలా నేర్చుకున్నానండి. నా జీవితానికి సరిపడా నేర్చేసుకున్నాను అనమాట. బ్యాక్గ్రౌండ్లో చూస్తే ఇప్పుడు నా జీవితానికి నేర్చుకునేది పక్కన పెడితే ఎంత ధైర్యాన్ని తెచ్చుకున్నానో నాకే తెలుసు, ఎన్ని పనులు నేర్చుకున్నానో నాకే తెలుసు, ఇంకా ఎంత బాగా నాకు నేను స్ట్రాంగ్ అయ్యానో నాకే తెలుసు. ఇప్పుడు మ్యారేజ్ మ్యారేజ్ స్టోరీ దగ్గరకు వచ్చింది. మ్యారేజ్ స్టోరీ అని అనే దగ్గరకు వచ్చినప్పటి నుంచి నేను మళ్ళీ నా నా స్ట్రెంత్ ఎక్కడికి వెళ్ళిందో అవన్నీ నాకు మళ్ళీ గుర్తుకొచ్చాయి అన్నమాట. అందుకు నా బర్త్ స్టోరీ అనేది నిన్నటి నుంచి కంటిన్యూ చేయలేదు. నిన్నైతే ఈరోజైతే కంటిన్యూ చేద్దాం అనుకున్నాను. కంపల్సరీ నా బర్త్ స్టోరీ అయితే చూడండి. కొంతమంది అయినా చాలామంది చిన్న చిన్న ఇష్యూస్కే లాస్ అవుతూ ఉంటారు. అంటే వాళ్ళని వాళ్ళే లాస్ అవుతూ ఉంటారు. మేబీ వాళ్ళ సమస్యలు ఆ స్టేజ్లో ఉండే వాళ్ళకి ఎవరికైనా ఎవరి సమస్యలైనా చాలా పెద్దవండి. చ ఒకరు అన్నారు కదా నన్ను కమెంట్లో కూడా, ఎందుకు స్వారీనా ఏంటమ్మా ఈ భాష అన్నారు కదా. కానీ ఎవరి సమస్యలు ఆ ఎవ్వరి స్టేజ్లో వాళ్ళకి చాలా పెద్దవండి. నాకు పెళ్ళికి ముందు ఆ స్టేజ్లో నాకు ఆ సమస్యలు చాలా పెద్దవన్నమాట. ఇంకా ఇప్పుడు తలుసుకున్న అవైతే కొద్దిగా పెద్దవేలే కానీ చాలా చాలా పెద్దవి ఆ స్టేజ్లో అనమాట. అది అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుసు, విన్న మీకంటే అనుభవించిన నాకే ఎక్కువ తెలుసు. కానీ చాలామంది అప్పటి సమస్యలకి అప్పుడు వాళ్ళ జీవితాలను లాస్ అవుతున్నారు. అది ఉండొద్దు అని నేను ఈ నా బర్త్ స్టోరీ చేయడం స్టార్ట్ చేశాను. ఎవరికో ఒకరికైనా నెక్స్ట్ చాలా గుడ్ డే ఉంటుంది అనేది చూపిద్దాము, అర్థమయ్యేలా చెప్దాము, ఎవరిదో ఎందుకు నాదే చెప్దాము అనేసి నేను స్టార్ట్ చేశాను. ఇంకా అది ఇంకా ఇంకా అలా కంటిన్యూ కూడా చేస్తాను. ఇప్పటికీ పెళ్ళయి ఎయిట్ ఇయర్స్ అయింది, ఇప్పటిదాకా నాకు చాలా ఎదుర్కొన్నవి ఏమేమి అనేది కూడా చెప్దాం అనుకున్నాను. ఇంక ఇక్కడ చూ చూసారు కదా, ఇక్కడ మొత్తం ఇంకా అదంతా కసువు కూడా కొట్టేసి మొత్తం మంట అయితే పెట్టేశాను. ఇక్కడ మొత్తం ఇదంతా గడ్డి కూడా తీసేసాను. Sunday అంటే మ్యాక్సిమం ఏదో ఒక చోట కంపల్సరీ క్లీనింగే పెట్టుకుంటానండి. నాకు మా పిల్లలు కూడా హెల్ప్ అనమాట ఇక్కడ. ఇంకా మొత్తం అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఎంత బాగుందో చూడండి. ఇంక ఈ రోజుటి వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఈ వీడియోకైనా హండ్రెడ్ అయినా సబ్స్క్రైబ్ అవుతారని ఆశిస్తున్నాను.